మరి అటువంటి ఈ తల్లి చూడు, అటువంటి చంద్రవతి దేవి ఆ ముగ్గురు పిల్లలకు అన్నం పెట్టింది. అన్నం పెట్టిన తర్వాత తల్లి ఇంటిలోనే ఉన్నప్పుడు అప్పటికి ఎన్నేళ్ళ పిల్లలయ్యర్రు? మరి 7 ఏళ్ళ పిల్లలయ్యరు. 7 ఏళ్ళ పిల్లలైన తర్వాత ఆ తల్లి గప్పుడే అటువంటి పగటి నిద్రస్తుందని పట్టె మంచం పైన పడుకున్నది. పడుకున్న కాడ తల్లి చంద్రవతి దేవికి కళ్ళల్లో ఎవరు కనబడతారు? కళ్ళల్లో యములు కనబడ్డప్పుడు పండుకున్న కాడ తల్లి పక్క బట్టలు చదురుతుందమ్మా. అయ్యో ఆది నారాయణుడా నారాయణంగా, ఆదివ నారాయణుడా నారాయణంగా, నాకెన్నడనిపించలేదు గిట్ల అనిపిస్తుంది, నా కడుపులో నా బెగిలిస్తుంది, నరాలు గుంజుతారై, నా కళ్ళల్లో ఎవరు కనబడతాను రమ్మా. ఎవరు ఏని ప్రాపం వల్ల నేను చేసినా, ఎవరు ఏని నేరమైనా నేను చేసిరా, ఈ అయ్యో కొడుక నాయి కొడుక కొడుకులాలా, మిమ్ములానే అన్నగాని నా కొడుక మీరాతగనా పోతిన నారాయణో, కొడుక హరిబంతి రాజా నా కొడుక, నా కొడుక పూబంతి రాజా నా కొడుక, నా బిడ్డ పుష్పరాణి పుష్పరాణి,
పుష్పరాణి పుష్పరాణి
నా కళ్ళల్లో ఎవరు కనబడుతండ్రు, నా కయ్యమ్మయ్యమైతాంది, దురదలు దోసినట్టయితాంది, రారమ్మాని ఎవరు పిలుస్తారు, నా ప్రాణం పోతే మీరు ఆగమ్మ పక్షులైతరా కొడుక, మీకు బుద్ధి జ్ఞానం రాలేదు, పెంచంగా పెంచంగా మీరు 7 ఏళ్ళ పిల్లలు కొడుక, నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుక అవ్వలేని పిల్లలన్నా మీరైదరా, అంగల్ల పాలు కొడుక నా కొడుక,
నా కొడుకు
కొడుక మీరైదరా రా నారాయణ అని అటువంటి ఆ తల్లి కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా కొడుకులాలా బిడ్డ రావే అని మరి అటువంటి కలకల కన్నీళ్ళు తీస్తా అంటే ఆ తల్లి ఏడిసే ఏడుపు తల్లి మాటలు పిల్లలు చెవున పెడుతున్నారు.
ముగ్గురు పిల్లలు గిదగిదగిదగిదవరి కత్తి అమ్మా ఎందుకు ఎడతాను అమ్మా, నీకేమైందని తల మీద చెయ్యేసి తలకుళ్ళు వరకు ఎలిగల్లు వద్ద ఎర్రెర్రి సూపు కనబడతా ఉన్నదమ్మా. ఇక అవ్వరావే అవ్వా, నన్ను కన్నా తల్లియా, నీకు వచ్చిన బాధ బాధలేవే అవ్వా.
తల్లి నీకు వచ్చిన బాధ బాధలేదే అవ్వా.
ఒరి కొడుక హరిబంతి రాజ, ఒరి కొడుక పూవంది రాజ, బిడ్డ పుష్పరాణి రాణి బిడ్డలారా అని పిలిచినవే అవ్వా. అవ్వా, రోగం వచ్చిన కోడి పిల్ల ఏ విధంగా కొట్టుకుంటుందో ఆ విధంగా తల్లి కొట్టుకోవటేనా? ఏ మానవుడికైనా నిందలేంది బొందకూడదాట. నిందతోటే ఆ భగవంతుడు మనిషిని బొంద కూడుపుతాడాట. కోడి పిల్లలు కొట్టుకుంటా అంటే ముగ్గురు పిల్లలు దబా దబ ఉరికత్తి అవ్వా నీకేమనిపిస్తుంది, ఎట్లో చేస్తాను అవ్వా నీకేమనిపిస్తుంది అని అడగడు వాడు కావాలి తల్లి.
ఓ కొడుకా హరిబంతి రాజా, కొడుక పూబంతి రాజా,
అమ్మా
అమ్మా
నాకెన్నడగా లేదు వల్ల నరాలు గుంజుతాని, కడుపులో నా పెగిలిస్తాంది, నాకంతేట్లా ఇదంది కొడుక, నా ప్రాణం ఉంటుందో పోతుందో కొడుక, నా ప్రాణం పోతే మీ చెల్లె ఆడవిల్ల, మీరు మగబాయి గాళ్ళు, మీ చెల్లె ఆడవిల్ల ఏమి తెలియని చెల్లె, కొడుకులాలా మీ చెల్లె పైలవు నాయనా.
అమ్మా
కొడుకే రే కొడుకు, కొడుకే రే కొడుకే, హరిబంతి రాజా పూబంతి రాజా, బిడ్డరావే బిడ్డో, బిడ్డనే పుష్పవ్వ, నేను బతుకా కొడుకా, నేను బతుకా కొడుకా.
కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుక, హరిబంతి రాజు భూబంతి రాజా, నేను బతుకా కొడుకు, నేను బతుకా కొడుక.
ఓ కొడుకులారా,
అమ్మా
అమ్మా
మీరు పుట్టక ముందు నాకు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలని మీ తండ్రిని తీసుకొని కోటి నోములు నోమిన కొల్లాగి బల్లు కట్టిన మురుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు.
అమ్మా
నేను పడవంటి పరమేశ్వరుని మరి శివుని గుడిలోన పూజలు ఎత్తే జంగమయ్య వచ్చి నా పూజ నా సేవ మెచ్చి మిమ్మల్ని పరమోడి కట్టిండు కొడుకులాల.
అమ్మా
ఎవరేని పిల్లల
అవలేని పిల్లలా మిమ్మల్ని చేస్తా ఉన్నా నా ప్రాణం పోయినాక కొడుకరారా కొడుక,
ఎత్తా ఉన్నా నా ప్రాణం పోయినాక కొడుకరారా కొడుక, మిమ్మల్ని కొట్టేటోళ్ళ కొడుకు
కొడుకు నేను చూడరాను, కొడుకు నేను చూడరాను.
నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళ కొడుక నేను చూడారాను.
అమ్మా చెల్లెలు మీ చేతులు విడతల్ల మంచిగా చదువుకోండి కొడుకుల హరల్లమే అమ్మా. ఈ ఏడాదికి 12 పండుగల దసరా పండుగ పెద్దదన్నరే అమ్మా. మేము మగబాయి వాళ్ళం ఏ బట్టలు దొరుకున్నా ఎల్లుతామే అమ్మా. చెల్లె బట్టలేకపోతే
లేకపోతే
రూపే అమ్మా, కవరు లేకపోతే రూపు, అన్నం లేకపోతే కోతి రూపే అమ్మా.
లేకపోతే రూపు లేకపోతే
ఓరన్నలారా నాకు గా బట్టలు కావాలి, అన్నలారా నాకు ఈ సొమ్ములు కావాలి, అన్నలారా నాకు గా పూలు కావాలని మా చెల్లెమో ఈయన దూది చేసిల్లాడు.
అమ్మా
అవ్వ మాకు కోపం వచ్చి చెల్లెనొక్క దెబ్బ దెబ్బ కొడితే అవ్వా చెల్లె దెబ్బ కొట్టినాడు.
కొడుకా,
అమ్మా నీ గోడకున్న పోటవ గాడి కట్టి ఓ అవ్వ చంద్రవతి దేవి
కొడుకా హరిబంతి రాజా,
బట్టలు అడుగురే నన్ను అన్నలు కొట్టింది అవ్వ, నీ గోడకున్న నీ పోటవ గాడి కట్టి ఎందుకన్నవే అవ్వ కని భూమి వేసిన కష్టమేమి చూసినవు, నా సుఖమేమి చూసినవా అని. బతుకున్నన్ని రోజులు చెల్లె బాధపడుతుంది అవ్వా. ఇప్పటికైనా నీ కళ్ళల్లో ఎములు కనబడితే ఆ ఎములతోటి చెప్పు, ఓ యమధర్మ రాజా నా వంతు పానానికి నా పెద్ద కొడుకుని ఇస్తానని చెప్పు. నేను చచ్చిపోయి నువ్వు భూమి మీద ఉంటే చెల్లెని దాదుకుంటావు, తమ్ముణ్ణి దాదుకుంటావే అవ్వా.
ఓ కొడుకు
అమ్మా
హరిబంతి రాజా, ఒక్క మాట అన్నావు కొడుకు, నా ప్రాణం పోతుంది అని అంటే అమ్మా నీ కళ్ళల్లో ఎవరు కనబడతారులా, అచ్చిన ఎవరితోటి నేను రాను, నా పెద్ద కొడుకుని ఇస్తానని చెప్పు అన్నావు.
అమ్మా
కొడుకా నిన్ను 9 నెలలు మోసి మిమ్ముల 9 నెలలు మోసింది, 10 నెలలు పక్కలేసుకొని ఎర్రటి రఘుదాన్ని తెల్లడి సనవాలు వేసి కనుగుంటు కాపుదంత కంటిని పాడుకున్నట్టు పసిమిలో కాపుదంత తల్లిదండ్రులు అనుకున్నారట. అదే ప్రకారంగా నా పిల్లలే నాకు సర్వము, నా పిల్లలు నాకు ముఖ్యము, నా కొడుకులు నా బిడ్డ భూములైన గాళ్ళే, జాగలైన గాళ్ళే, ఎండైన గాళ్ళే, బంగారమైన గాళ్ళే అని నేను కడుపు చిన్న వేసి కళ్ళు పెద్దగా వేసి మిమ్మల్ని కన్న కాడికెళ్ళి కొడుక ఇన్ని రోజుల బట్టి, ఇన్ని రోజుల బట్టి మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని కన్నా, మిమ్మల్ని 7 ఏళ్ళ పిల్లలు వేసింది మీ సాగు కోర తందుకే నా కొడుకా.
అమ్మా నిరోధవతి నిరోధవతి చదువుకున్నా
కొడుకా నేను చెట్టు మీది పువ్వులు రాలే పువ్వులు రా, రాలే పువ్వుకు రంగులు ఎందుకు కొడుకా? నేను ఎల్లరా పెయిన పోయేదాన్నే, రేపు పోయినా పోయేదాన్నే. కొడుక మీరు చెట్టు మీది మొగ్గలు కొడుకో, నేను అటువంటి అనుకున్నా అక్కడ దాన్నే. మీరు పొడిసే పొద్దులు కొడుక, నేను కూకే పొద్దులు రా నానా. మీరు కొన్నేళ్ళు బతికటోళ్ళు కొడుక, మీరు పొద్దు పొడిసే కాడ ఉన్నారు. 7 ఏళ్ళ పిల్లలు మీరు 10 ఏళ్ళోళ్ళు కాదు, 20 ఏళ్ళోళ్ళు కాదు. కొడుకులారా నేను పోతన్నా, నా ప్రాణం పోయినాక పొట్టగంజి పోరగళ్ళు అవ్వరు దాచుకున్న పోరగళ్ళని పండుగ నాడు పబ్బము నాడు మంది ఇండ్ల పొన్న పోయి మంది పిల్లల సోపతికి వేయినాడు. మంది పిల్లలు తింటా అంటే తాగుదా అంటే వీళ్ళు జిట్టుకెళ్ళ పోరగన్నరి ఈయ కోతులానే తీరు, ఈయ కోతులానే తీరు, మిమ్మల్ని కొట్టెల్ల కొడతారు, ఇక తిట్టెల్ల కొడతారు, ఇక కొట్టేటోళ్ళ కొడుక ఇక నేను చూడారాను, తిట్టేటోళ్ళ కొడుకు ఇక నేను చూడారాను.
వదిలారే తీరు వదిలారే తీరు కొడతారు తిట్టెల్ల కొడతారు కొట్టెల్ల కొడుకు నేను చూడాలను తిట్టెల్ల కొడుకు నేను చూడాలను
మీరు ఏ పటేలు ఇంటి కాడదన్నా బట్ట పొట్టకు జీత ఉండి మగోళ్ళు బతుకుతారు కానీ మీ చెల్లె ఆడవిల్ల, ఈ చెల్లె పైన కొడుక మీకే కోపం వచ్చినా చెల్లెను దెబ్బ కొట్ట గుర్రి మాటలాన గుర్రి కొడుకులాలా అని కన్న బిడ్డలు తీసే ఈయ కొడుకులా చేతుల్లా ఈయ బిడ్డలు పెట్టినాది.
అమ్మా అమ్మా అమ్మా
తల్లి పైలవాని చెప్పే
పైలవాణి చెప్పే
బిడ్డను తీసి కొడుకుల చేత పెట్టంగా కత్తిరి కాడి వేయిన భరత అటువంటి చంద్రశీల మహారాజు ఏలే రాజ్యం వ్యర్థం చేసి ఇంటి ముందరకు చేరవచ్చానమ్మా. ఇక బామరావే బామ బామాయి మాతి, కొడుకులకు మన ఇద్దరు కొడుకులకేమో బుద్ధి చెప్పుతాను, జ్ఞానం చెప్పుతాను, మన పిల్లలు ఏడిపిస్తాను,
బామరావే బామ బామ హైమావతి.
కూరుకోవాలని అంటాడు అట్లంటే
బిడ్డను ఏడిపిస్తాను, ఇద్దరు కొడుకులను ఏడిపిస్తాను అమ్మా.
ఏముంటే అట్లా హైమవతి చంద్రవతి
మన కొడుకు మన బిడ్డలకు అటువంటి బుద్ధులు చెప్పుతాను, జ్ఞానాలు చెప్పుతాను. బామా నీకేమనిపిస్తుంది? ఎలిగల్లు పడ్డ ఎర్రెర్రి సూపు కనబడుతుందో అన్నాడు.
ఆ చేదురాల ఎంటనే భర్త మాట శివన పెట్టిన చంద్రవతి, ఓ నాదా ప్రాణేశ్వరం, ఇక నేను బతకలేనయ్యా, నాద మూడు ముళ్ళ బంధం, ఈ అయ్యేటడుగుల అనుబంధం, నేను ఎడవాసి పోతాను, మన పిల్లలు పైలం, నువ్వు సాదుకుంటే పుణ్యమే, ఇక చంపుకుంటే పాపం.
మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం ఎడవాతి పోతన్నా మన పిల్లల బయలు సాదుకుంటే పుణ్యమే, చంపుకుంటే పాపం.
ఓ నాదో
బామా
నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతులు పెట్టి అల్లుడా చంద్రశీల రాజా నా బిడ్డ ఉన్నదాని నన్ను ఏడేళ్ల పిల్లనాడు నీ చేతులు పెట్టి నా అవ్వయ్య రాజును నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను ఆడదంటే రాదు,
ఆడంటే నాదు, ఆడంటే నాదా.
ఆడదంటే నాదై మూడు వర్షాలు అన్నవు, ఇక మూడు వర్షాలు అన్నవు, నీకన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినవు,
మూడు వర్షాలన్నావు, మూడు వర్షాలన్నావు, నీకన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినావు,
నీకన్నం పెట్టంగా తల్లి ఓల చూసినవు నాదా, నీ కన్ను రాయంగా చెల్లి ఓల చూసినవు, నన్ను పాపాన గడియసేపు భార్య అంటే నమ్మినవు.
పాపాన గడియసేపు భార్య అంట నమ్మినావు.
ఓ నాద ప్రాణేశ్వరా, నన్ను ఒక్కనాడు మాటలు లేదు, ఒక్కనాడు దెబ్బ కొట్టబోదివి,
అమ్మా
నాదయ్య నా ప్రాణం పోతుంది.
పిల్లలు తీసి నీ చేతిలో పెడుతున్నా.
మన కొడుకు వరి బంతి రాదు, కొడుకు పువ్వు బంతి రాదు, మన బిడ్డ పుష్పరాని పైలం, మన పిల్లలు తీసి నీ చేతులు పెడతన్నా అని ముగ్గురు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టి నీ కాళ్ళు మొక్కినాను, కరుపు మీద వేసిన నా తల మీద బరువు నీ తల మీద పెడతాను, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టి పోతాన్నా.
అమ్మా అమ్మా
అవ్వయ్య ఉన్న పిల్లలు దుమ్ము వేసినప్పుడు తల్లి కోపం వచ్చి దెబ్బ కొట్టడానికి శైలేపుతే తల్లి తండ్రి సాటు కురుకుతారు పిల్లలు. తండ్రి కోపం వచ్చి దెబ్బ కొట్టడానికి శైలేపుతే తల్లి సాటు కురుకుతారు. నానా నా ప్రాణం పోయినాక మన పిల్లలు దుమ్ము వేసినాడు నీ కోపం వచ్చి నువ్వు దెబ్బ కొడితే ఏ అవ్వ సాటుకో, ఏ అవ్వ సాటుకు మన పిల్లలు పోవు.
ఏమదాటుకు ఏమదాటుకు మన పిల్లలు
రేపు రేపటికల్లా నీకు కోపం వచ్చినాదు, వాళ్ళు దుమ్ము వేసినాడు నువ్వు దెబ్బ కొడితే నాదా పిల్లలు ఏడతారు నాదా, దెబ్బ కొట్టకు నాదు, నువ్వు మాటలాడకు నాదా.
రేపు రేపటికల్లా కోపం వచ్చినాడు దుమ్ము చేసినాడు దెబ్బ పెడితేనా పిల్లలు ఎడతారు నాదా దెబ్బ కొట్టకు నాదు మాటలాడకు నాదా
అట్లా కాకుండా నా ప్రాణం పోయినాక సరిపోయిన నా భార్య చూడవద్దన్నా నాకేం ఆరాటమని నువ్వు మారులగ్గవు నాదో, మారులగ్గవు నాదా, నువ్వు ఆడవోకే నాదా, మారులగ్గవాడుతే మళ్ళా పెళ్లి చేసుకుంటే
మారులక్కవు నాదు మారులక్కవు నాదా ఆడవాకే నాదు మారులక్కవాడుదే పెళ్లి చేసుకుంటే
మరుమానం వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు, సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారు. నాదా నువ్వు మాత్రం పిల్లలాగా ఉయ్యకు, నా మాట తీసేసి నా మాట మర్చిపోయి నువ్వు మారులగ్గ వాడితే మన పిల్లలకు మందు మాకు పెట్టి సంపుతే కన్న కడుపు గండి పోతుంది, కన్న కడుపు లూటు పోతుంది నాదా.
ఇక మారులగ్గం మీరా మన్నువయ్యా బాబా మనసు గొప్ప బోలే.
మారులక్క మీరా మన్నువయ్యా బామ మనసు గొప్ప.
నేను మారులగ్గం ఆడ మళ్ళా పెళ్లి చేసుకోను, నా తోడు నీ తోడు మన కొడుకు హరిబంతరాజు తోడు మన బిడ్డ పుష్పరాణి తోడమ్మా.
నీ తోడు నా తోడు మన బిడ్డ పుష్పరాణి తోడు, కొడుకు వరిబంతి రాజు, కొడుకు పూబంతి రాజు తోడు. నేను మారులగ్గ వాడనని చేతుల చెయ్యంగానే అక్కడ భగవంతుడు వాగు చెప్పుతాండే అవ్వా. తల్లి విలా విల్లా తల్లి తల్లి కొట్టుకొని తల్లి విడిసినది ప్రాణము, ఎవిడో పట్టే ప్రాణము.
ఇలా తల్లి తల్లి పట్టుకొని విడునాది ప్రాణం ఎడబడ్డ ప్రాణము.
హరే రే విల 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 కొట్టుకొని పానం విడిసినాడు.
ఏ
ముగ్గురు పిల్లలు, కొడుకు హరిబంతిరాజు, కొడుకు భూపంతిరాజు, బిడ్డ పుష్పరాణి. అవ్వాలేవే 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 అనే వరకు అవ్వ పానం ఎప్పుడో వెళ్ళిపాయనే అవ్వా. అమ్మ నన్నగనటలు ఏ రాజ్యం వెళ్ళిపోతివే అవ్వా. అమ్మరావే నన్నగన్న తల్లా.
అమ్మరావే నన్న అన్న తల్లి కనుభూమి నేసి కాదు అవ్వా, మా కట్ట ఏమి చూసినావే, మా బాధాలు ఏమి చూసినావే. మేము బడికి పోయి అరగంట సేపు ఎనకైతే నా పిల్లలు రారాయనా, పిల్లలు రాకపోయానని మా తవ్వ చూసేది, మా దారి చూసేదవ్వా. మేము వచ్చేదాకను అన్నం తినకపోయేదే అవ్వో. అవ్వా మేము వచ్చేదాకా ఎందుకు అన్నం తింటలేవే, మా తవ్వకని ఎందుకు చూస్తాను, మా దారి కొరకు ఎందుకు చూస్తాను అని ఓనాడు అడిగినాడవ్వా. 60 ఏళ్ళ కొడుకు అయిన తల్లికి అడ్డవాపరా కొడుక, ఢిల్లీకి రాజులైన తల్లికి పిల్లలేరా, పిల్లలు అన్నం తింటే తల్లికి తిన్నంత నిమ్మలం అన్నావు. ఇక అన్నం పెట్టే కన్న తల్లి అవ్వా, అడవిలో నా ఇల్లు కట్టినా నీతోడ పుట్టినోళ్ళు అవ్వా, అక్కలన్నా లేకపాయే అవ్వా, చెల్లెళ్ళు లేకపాయే అవ్వా. ఏడాది 12 పండుగలు వస్తే పండుగ నాడు పండుగ నాడు అయ్యో నా చెల్లె పిల్లలని నీ అక్కలు ఉంటే మమ్మల్ని తీసుకపోతారా అవ్వా. మాకు తలకు పోసి పెరిగి పోసి కొత్త బట్టలు కొని బిడ్డలారా మీరు అవ్వలేని పిల్లలని 10 రోజులు ఉంచుకొని మళ్ళా మళ్ళా మా ఇంటికాడ వడగొడతారా అవ్వా. నీ తోడ పుట్టిన చెల్లెళ్ళున్నా మాకు చిన్నమ్మలున్న అక్క పిల్లలు అయితేంది కన్న పిల్లలు అయితేందని మమ్మల్ని తీసుకుపోయి 4 రోజులు ఉంచుకొని హర్చుకొని సాగదోలుతారా అవ్వా. అవ్వ తల్లికి తమ్ముడు లేకపోయే అవ్వా, మేనమామల బలగము లేదా చంద్రావతి ఇప్పటికప్పటికి తెలిసిన పెద్దలు ఏమన్నారు, తల్లిదండ్రి చచ్చిపోయి మేనమామలు ఉండాలన్నారవ్వా. అటు మేనమామల బలగం ఉన్నగాను పండుగ నాడు పబ్బం నాడు అయ్యో నా అక్క పిల్లలు నా చెల్లె పిల్లలని మమ్మల్ని తీసుకుపోతారా అవ్వా.
10 రోజుల పాటు ఉంచుకొని మంచిగా అరుచుకొని తలకు పెరిగి ఊసి కొత్త బట్టలు ఇచ్చి బిడ్డలార మీ ఇంటికాడ వడగొట్టేస్తాం బొమ్మని మా నాయన దగ్గర వడగొడతారా? తల్లికి తమ్ముడు లేకపోయేవా మేనమామల బలగము లేదాయే. మేము మగబాయి వాళ్ళము, ఏ అయ్య కన్నా బట్ట పొట్టకు జీతగుండి బతికినా బతుకుదు నా చెల్లె ఆడవిల్లనే అవ్వా. మా నాయన కోపగొండోడు మమ్మల్ని కొడతాడో తిడతాడో కోపగించుతాడో, నీ ఓలే మా బాబు ఎర్రకల్ల గుణము కాదే అవ్వా. ముగ్గురు పిల్లలవ్వ వీరవాడి ఓవాని ఉర్ర సాగుతున్నరే అవ్వో. మరి సావు మాత్రం ఆగుద్దా? ఇంటి వెనుకోళ్ళు, ఇంటి ముందర వాడపక్కలు, వంత పక్కోళ్ళు చూసినా ఒకళ్ళ నోట్ల మాట ఒకళ్ళ నోట్లే. మరి ఊరంతా బుడబుడ బుడబుడ అన్నాడు. ఒక మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన్ని ఉన్న 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తారు, ధర్మ చూసి ముఖం చూసిపోతారు, ధర్మంగా దానం చేసిపోతారు. అదే లంగో దొంగో చచ్చిపోతే ఏంద్రా వాడు మనుండంగా ఎవరు నోర్సిండు వాడిని ఎందుకు చూడబోయేది అంటారు. ఉసుకపోతే రాలని మంది కాదు మాయమ్మ. ఇల్లంతా దిబ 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 అనబట్టిరి. ఓ అమ్మా, ఆ ఏడేళ్ళ పిల్లలు ఏడుస్తాంటే ఆ బిడ్డలారా ఏడవకుర్రి, మీ అవైతే మీకు ఉండు, ఆ భగవంతుడు నిందలేంది పొందకూడదు అన్నారు బిడ్డ. 7 ఏళ్ళ పిల్లల నాడే మీ ఎవరు తీసుకుపోవాలని ఉన్నదా? చూసే జనమంతా బుద్ధులు జ్ఞానాలు చెప్పుతనులు కాదు రావా. ఆ తండ్రి అన్నాడు, ఆ తండ్రి చంద్రశీల మహారాజు అన్నాడు, కొడుకులారా మీరు పుట్టక ముందు మీ అవ్వ ఎన్నో బహుబాధలు పడ్డది. ఆ సంతానం ఇచ్చిన భగవంతుడు అన్నట్టు 7 ఏళ్ళ పిల్లల నాడే నీ పానం పోతుందంటే సాగు కొప్పుకుని సంతాన ఫలం తెచ్చుకున్నదట. అవ్వనైనా నేనే, నాయనైనా నేనే, ఏడవ కుర్రి కొడుకులాల మీ నాయనే చచ్చిపోయిండు అనుకోర్రి, మీ అవ్వే ఉన్నది అనుకోర్రి. అవ్వనైనా ఆయన సాదుకుంటానన్నాడు కన్న తండ్రు. ఇద్దరు కొడుకులను అటువంటి మాత్రం చిన్న కొడుకును అంగిడిపించుకొని జీవదారి పుల్ల పట్టించుకొని ఊరు బయటికి తీసుకొచ్చేగో జీవదారి పుల్లకి ఇక్కడ వదిలిపెట్టు కొడుక అన్నాడు. జీవదారి పుల్ల వదిలిపెట్టిన కాడ జాంబవరోజు గడ్డ మతి గడ్డ చింత చెక్కలు శ్రీగంధపు జాగలు గంధపు చెక్కలతో కాటం తయారు చేసిరి.
రెండు పొడ కట్టెలు ఆరడ్డం కట్టెలు పట్టుకుని ఇంటికి తీరి వచ్చి బడ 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 సప్పులే గంగా.
కూర్చోరు కూర్చోరు పోకురు పోకురు పోకురు
తల్లి ముండ సాముదావని ముత్తయ్య సాముదా చిందనగో తడిపెట్టి తడిపెడతానం పోసి పట్టుపత్రాలు కట్టి ఉడకంగా ఉడవాల బియ్యం పోసి అగో అటువంటి చూసినవా మరి పేడ లోపల వంట పెట్టి మీదికెళ్ళి తెల్లబట్టగా కాపరి ఇక్కలతోటి కట్టగడతా ఉన్నారు.
మీరు పోతే మేము పోతాం.